హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి బీఎస్సీ డిగ్రీ హోల్డర్. ఆగండి ఆగండి, చాలా స్టోరీ ఉంది, బట్ చిన్న వీడియోయే చేస్తాను. ఈ రోజుల్లో బీఎస్సీ డిగ్రీ హోల్డర్ వయసుతో సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు, ఏ దేనితోటి సంబంధం లేకుండా ఈజీగా వచ్చేది బీఎస్సీ డిగ్రీ హోల్డర్ అండి. ఏంటా ఏంటా ఇంతలాగా అంటున్నారు అని. నిజమేనండి, ఆరేళ్ల పిల్లల నుంచి అరవై ఏళ్ల ముసలోళ్ళ వరకు ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఈజీగా వచ్చేది ఏంటా అంటే బీఎస్సీ డిగ్రీ హోల్డర్. అదేంటి మేము బీకామ్ చేస్తున్నాము, ఎంకామ్ చేస్తున్నాం, అవన్నీ ఏం చేసుకున్నా ఈజీగా వచ్చేది మాత్రం ఈ బీఎస్సీ డిగ్రీ హోల్డర్. అర్థమవుతుందా అండి? ఏంటి ఇది? డబ్బుతో సంబంధం లేదంటున్నారు, చదువుతో సంబంధం లేదంటున్నారు, జెండర్తో సంబంధం లేదంటున్నారు, అసలు వయసుతో సంబంధం లేదంటున్నారు. ఎలా వస్తుంది డిగ్రీ అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఓ కంగారు పడిపోకండి. బీఎస్సీ డిగ్రీ హోల్డర్ అంటే B for B P, blood pressure, S for sugar, అదేనండి diabetic, C for cholesterol. Blood pressure, sugar, cholesterol ఈ మూడు ప్రతి ఒక్కరికి కామన్ అయిపోయిందండి. చిన్న వయసు పిల్ల నుంచి పండు ముసలిదాకా ఈ మూడు లేని పిల్లలంటూ, ఈ మూడు లేని మానవ జీవి అంటూ ఉండటం లేదండి. అంతెందుకంటే మొన్న ఈ మధ్య ఆరేళ్ల పాక పాపకి గుండెపోటు వచ్చి పోవడం ఏమిటండి, వింత విడ్డూరం కాకపోతే. ఇవన్నీ దేనికి వస్తున్నాయండి? ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువైపోయి జంక్ ఫుడ్ తిని, ఈ బీపీలు, షుగర్లు, డయాబె అసలు ఇవన్నిటికీ కారణం జంక్ ఫుడ్. సో ఎట్టి పరిస్థితుల్లోని ఈ బీఎస్సీ డిగ్రీని మాత్రం హోల్డ్ చేయకండి ప్లీజ్. పొరపాటున ఇవన్నీ అనుకోకుండా బై బర్త్ లేకపోతే ఏదైనా అనుకోని బదుల్లో మనల్కి ఇన్బిల్ట్ ఉంటే బీపీ కానీ షుగర్ కానీ కొలెస్ట్రాల్ కానీ ప్రాపర్ మెడికేషన్ తీసుకొని వీటి నుంచి బయటపడండి. అంతే తప్పితే ఇదేదో నా డిగ్రీ లాగా చెప్పి మన ఉషారాణి పీజీ అన్నట్టు, లేకపోతే సమ్ ఎక్స్వైజెడ్ ఇంకోటి అన్నట్టు కాకుండా ఈ బీఎస్సీ డిగ్రీ హోల్డర్ని మాత్రం దగ్గర దరిచేరనివ్వకండి. ఒకవేళ దరిచేరినా ప్రాపర్ మెడికేషన్ మాత్రం తీసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. ఇది నచ్చితే కనుక please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.